ఎక్సైజ్ అధికారులు ఉదాసీనత కారణంగా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న వైన్ షాపుల యజమానులు సిండికేట్ గా ఏర్పడి బీర్లు వైన్ షాపుల్లో అమ్మకుండా బెల్ట్ షాపులకి తరలించి ప్రజల జేబులకు చిల్లు పెడుతున్నారు. సామాన్యులు ఎక్సైజ్ అధికారులను అడిగినప్పటికీ మద్యం దుకాణదారుల్ని వెనవేసుకొస్తూ పట్టించుకోవడం లేదని ఆవేదన. ఎక్సైజ్ అధికారులు మద్యం దుకాణదారులతో కుమ్మక్కయ్యారని చర్చ జరుగుతోంది.
ఎప్పుడు నువ్వు కొట్టినవా?
ఓకే, అదిగో కొట్టిండు, అదిగో కొట్టిండు.
ఆ? ఆయన పది ఇచ్చిండు, నేను పది ఇచ్చా.
అదేదో పది.
పది ఇప్పుడు ఆయన అడిగితే నేను ఇచ్చావు, మా వాడు కాబట్టి చెప్తే ఇచ్చావు నువ్వు, లేకపోతే ఇచ్చావు నువ్వు అసలు. ఈ కూడా తింటాడు. ఇగో పది రూపాయలు తింగాడయా వైన్ షాప్ కాడ నా దగ్గర. ఇగో అన్యాయంగా పది రూపాయలు తింగాడు.
అన్నా, బడ్వైజర్ అయితే లేవుగా అసలుకి, ఎక్కడ అమ్మట్లేదా మీరు?
అమ్ముతాం, మొన్నటిదాకా అమ్ముతూనే ఉన్నాయి కానీ
మీ దగ్గర నేను చాలాసార్లు వచ్చిపోయినా మీ దగ్గర బీర్లే లేవు, బడ్వైజర్ లేవు అంటున్నారు కదా. మీ మేడం బడ్వైజర్ ఉన్నాయని చెప్తుంది, అందుకే నాకు క్లారిటీ కావాలా.
అయిపోయినాయి అన్న మా దగ్గర.
అన్ని చోట్ల లేవు, ఇదే మాట చెప్తున్నారు. అన్ని చోట్లల్లా ఇదే చెప్తున్నారు. సామాన్యుడికి బడ్వైజర్ దొరకపోతే ఎంస్టీలు ఆంధ్రాలో అమ్మే బీర్లు మీరు ఇక్కడ అమ్మితే ఎవరు తాగాలి అది? అంటే ఆంధ్రా నుండి తెస్తున్నారో తెలియదు, తెలంగాణ గవర్నమెంట్ ఇస్తుందో తెలియదు అది.
సోమవారం వస్తాయన్న.